సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న డాకు మహారాజ్ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు షురూ అయ్యాయి. మరోవైపు అదే సంక్రాంతికి రాబోతున్న వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా సైతం ప్రమోషన్స్తో దూసుకువెళ్తుంది. వెంకటేష్ మూవీ నుంచి పాటలు, పోస్టర్స్ రావడంతో అంచనాలు పెరిగాయి. తాజాగా బాలకృష్ణ హోస్ట్ వ్యవహరిస్తున్న unstoppable షోకి వెంకటేష్ వచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్లో భాగంగా వెంకటేష్, అనిల్ రావిపూడి ఈ స్పెషల్ ఎపిసోడ్లో పాల్గొన్నారు. నిర్మాత సురేష్ బాబు స్పెషల్ గెస్ట్గా ఈ ఎపిసోడ్లో కనిపించారు. వెంకటేష్, సురేష్ బాబులతో బాలకృష్ణ సాగించిన ముచ్చట్లు అన్స్టాపబుల్గా ఉండిపోతున్నాయి. తాజాగా విడుదలైన ప్రోమో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. సంక్రాంతికి బాలకృష్ణ, వెంకటేష్ రాబోతున్నారు. ఇద్దరి సినిమాలకు మంచి క్రేజ్ ఉన్న నేపథ్యంలో వీరిద్దరూ కలిసి ఒకే స్టేజ్పైకి రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. సాధారణంగా ఒక స్టార్ హీరో తన సినిమా విడుదల ఉన్న సమయంలో మరో హీరో సినిమా ప్రమోషన్స్కి ఆసక్తి చూపించరు. కానీ బాలకృష్ణ మాత్రం తన డాకు మహారాజ్కి పోటీగా ఉన్న సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రమోషన్స్ కోసం తన షోలోనే ప్రత్యేక ఎపిసోడ్ చేయడం విశేషం. ఈ స్పెషల్ ఎపిసోడ్ త్వరలోనే ఆహా ఓటీటీ ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.
ఆ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు.
ప్రోమో మొత్తంలో బాలకృష్ణ ఫుల్ చిల్ మోడ్లో కనిపించారు. అంతేకాకుండా వెంకటేష్ కూడా చాలా చిల్గా సినిమాపై చాలా నమ్మకంగా కనిపించారు. బాలకృష్ణ, వెంకటేష్ల మధ్య విభేదాలు విభేదాలు ఉన్నాయని కొందరు అంటారు. వాటినన్నింటికీ పటాపంచలు చేస్తూ ఈ unstoppable ఎపిసోడ్ నిలవబోతుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి సుదీర్ఘ కాలం పాటు నాలుగు స్తంభాలుగా నిలుస్తూ వస్తున్న చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఫోటోను చూపిస్తూ దాని గురించి ప్రత్యేకంగా వీళ్ళు చర్చించారు. అప్పటి విషయాల గురించి వెంకటేష్తో బాలకృష్ణ ముచ్చటించడం వంటివి ఈ స్పెషల్ ఎపిసోడ్కి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని ప్రోమో చూసిన వారికి అనిపిస్తుంది. ఇక వెంకటేష్ని తన తండ్రి నిర్మాత రామానాయుడు గురించి కూడా అడిగారు బాలయ్య. ఆ సందర్భంలో నాన్న చివరి క్షణాల్లో ఏమైందో చెప్తూ వెంకటేష్ కంటతడి పెట్టుకున్నారు. ప్రోమోలో ఇది చాలా హైలైట్ అయింది. అసలు వెంకీని ఇలా బయట ఇంత ఎమోషనల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. అలానే నాగచైతన్య ఫోటో చూపించగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు వెంకటేష్. చైతు ఫోటో చూడగానే, కొంతమందిని చూడగానే హగ్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ వీడిని హగ్ చేసుకుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ వస్తుంది అంటూ చాలా ఎమోషనల్గా చెప్పారు వెంకీమామ. చైతు రారా బయటికి అంటూ నవ్వేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్గా వెంకీమామ మ్యూజిక్ వస్తుంటే ఆ సీన్ చూడడానికి చాలా ఆసక్తికరంగా అనిపించింది. Unstoppable టాక్ షోలో మొదటిసారి వెంకటేష్ హాజరయ్యారు. బాలకృష్ణలోని మరో యాంగిల్ని చూపిస్తూ విభిన్నంగా దూసుకుపోతూ గడిచిన సీజన్స్లో సూపర్ హిట్ ఎపిసోడ్స్ని చేసిన బాలకృష్ణ ఈ సీజన్ని సైతం సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్తున్నారు. మూడు సీజన్లలో కొన్ని స్పెషల్ ఎపిసోడ్స్ ఉంటాయి. ఆ ప్రత్యేక ఎపిసోడ్లో ఈ ఎపిసోడ్ ఒకటిగా నిలుస్తుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ముద్దుల మావయ్య బాలకృష్ణ, వెంకీ మావయ్య కలిసి సందడి చేసిన unstoppable పూర్తి ఎపిసోడ్ కోసం ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ ఎపిసోడ్ను స్ట్రీమింగ్ చేయబోతున్నట్లు అధికారికంగా ఆహా టీం ప్రకటించింది.